Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు విచారణ నిమిత్తం పుష్ప 2 నటుడు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకోవడం జరిగింది. అయితే తనపై నమోదైన అభియోగాల విషయంలో ఈరోజు పోలీసులు ప్రశ్నించే అవకాశం ఉంది. చిక్కడపల్లి ఏసీపీ ఆధ్వర్యంలో సెంట్రల్ జోన్ డీసీపీ బృందం ఆయనను ప్రశ్నిస్తున్నారు. సుమారు 50 ప్రశ్నలు ఆయన ముందుంచినట్లు తెలుస్తుంది. అల్లు అర్జున్ న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో ఈ విచారణ కొనసాగుతుంది. అయితే అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు రావడం వల్ల జరిగినటువంటి తొక్కిసలాటలో డిసెంబర్ 4వ తేదీ నాడు ఈ బెనిఫిట్ షో ఏదైతే జరుగుతుందో ఆ బెనిఫిట్ షోను చూడడానికి వచ్చినటువంటి అల్లు అర్జున్ వెంట ఉన్నటువంటి అభిమానులు, మిగతా వారు థియేటర్కు సినిమా చూడడానికి వచ్చిన వారు, వీరందరూ కూడా కలిసి అల్లు అర్జున్ చూడడానికి ఎగబడడం వల్ల జరిగినటువంటి తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. మరి శ్రీతేజ్ అనే అబ్బాయి ఇంకా కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందడం జరుగుతుంది. ఇది ఒక రాజకీయ కోణంలో జరిగిందా, లేకుంటే ఈ సంఘటన మామూలుగా జరిగిందా అనే దానిపైన ఇప్పుడు నేటి సమాజంలో అనేక అనేక అనుమానాలు. ఈ కథ రోజుకో మలుపు తిరుగుతూ తీవ్ర ఒక క్రైమ్ స్టోరీ, క్రైమ్ సినిమాను తలపించే మాదిరిగా ఉత్కంఠను రేపుతూ వస్తుంది. దీనికి రాజకీయ కారణాలు ఉన్నాయి, వ్యక్తిగత కారణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తోడై ఈనాడు అల్లు అర్జున్ను తీవ్రమైన ఇబ్బందిలోకి నెట్టివేసే మాదిరిగా పరిస్థితి మొదలైంది. గతంలో కూడా ఈ సంధ్యా థియేటర్కు తన సినిమాలు రిలీజ్ అయ్యేటప్పుడు బన్నీ అల్లు అర్జున్ ఎన్నోసార్లు ఈ ఒకరోజు ముందు కానీ సినిమా విడుదలైన రోజు కానీ రావడం జరిగింది. అప్పుడు ఎలాంటి సంఘటన జరగలేదు. మరి పుష్ప 2కే ఈ సంఘటన జరిగింది. ఎందుకు జరిగిందంటే పుష్ప 2కు ఒక విపరీతమైన హైపును తీసుకురావడం వల్ల, పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయడం వల్ల, అనేక నగరాలలో ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేయడం వల్ల అభిమానుల్లో, ప్రేక్షకుల్లో ఒక తీవ్రమైన ఉత్కంఠత నెలకొన్నది. మరి ఎప్పుడైతే బెనిఫిట్ షో వేస్తున్నారు సంధ్యా థియేటర్లో 4వ తారీఖు నాడు, 5వ తారీఖు నాడు సినిమా రిలీజ్ అయితే 4వ తారీఖు నాడు ఈ షోకు రావడం జరిగింది అల్లు అర్జున్. మళ్ళీ గతంలో జరిగినప్పుడు జరగలేదు ఇలాంటి ఇన్సిడెంట్, ఇప్పుడు ఎందుకు జరిగిందంటే దాంట్లో పోలీసుల బాధ్యత రాహిత్యం ఉంది, థియేటర్ బాధ్యత రాహిత్యం ఉంది, అల్లు అర్జున్ బాధ్యత రాహిత్యం కూడా ఉంది. అది ఎలానో తెలుసుకుందాం. పోలీసులకు మేము ముందస్తుగా సమాచారం ఇచ్చామని ఈ మన థియేటర్ యాజమాన్యం అంటున్నారు. ఇవ్వలేదని పోలీసులు అంటున్నారు. ఇచ్చినా కానీ మేము వద్దని చెప్పామని అంటున్నారు. అది ఒకవైపు అయితే అల్లు అర్జున్ కూడా ఇంతకుముందు వచ్చినప్పుడు ప్రతిసారి డైరెక్ట్గా థియేటర్కి వచ్చేసి సినిమా చూసి వెళ్ళిపోయేవాడు. అల్లు అర్జునే కాదు, జూనియర్ ఎన్టీఆర్ కానీ, మన సూపర్ స్టార్ మహేష్ కానీ సుదర్శన్ థియేటర్కు కుటుంబ సమేతంగా వస్తారు. అలా సమాచారం అనేది ఎవరికి తెలియదు. వస్తాడని అభిమానులకు తెలుసు, వాళ్ళు ఎదురు చూస్తుంటారు అక్కడక్కడ నిలబడి. వాళ్ళు ఈ విఐపీలు కానీ ఈ ప్రముఖ నటులు కానీ వచ్చేటప్పుడు పోలీసు వచ్చేసి పూర్తిగా వాళ్ళను రౌండప్ చేసేసి ముందుకు వెళ్ళకుండా అక్కడ ఆపేస్తారు. ఒక సమయంలో సినిమా మొదలయ్యే 1 నిమిషం 2 నిమిషాల సమయంలో ముందు ఆ యాక్టర్లు వచ్చేసి సినిమా చూసి వెళ్ళిపోతారు. ఇలాంటి సంఘటన అనేది ఎప్పుడు జరగలేదు. మరి ఈ సంధ్యా థియేటర్లో పుష్ప 2 రిలీజ్ సినిమా నేపథ్యంలో జరిగింది ఏంటంటే అల్లు అర్జున్ గారు ఒక ర్యాలీగా రోడ్ షో నిర్వహిస్తూ థియేటర్ వరకు రావడం జరిగింది. ఈ ర్యాలీలో ఒక మంచి పేరున్న నాయకుడు, రాజకీయ నాయకుడు కానీ లేదా ఇలాంటి విఐపీలు కానీ లేదా సినిమా నటులు కానీ ఈ ర్యాలీ నిర్వహించేటప్పుడు అభిమానులు వెళ్ళి ఒక సెల్ఫీ ఫోటోనో లేదా ఇంకే ర్యాలీ దృశ్యాలు తీసి సోషల్ మీడియాలో వేసేస్తారు, వాట్సాప్ ఫేస్బుక్లో నేను పలానా చోటు ఉన్నానని. అది గమనించిన మిగతా యువకులు కానీ ప్రేక్షకులు కానీ అభిమానులు కానీ ఆ ప్రాంతానికి చేరుకుంటారు. అంటే ఇది జరుగుతుందనే ఒక ఆలోచన లేని వాళ్ళు కూడా ఈ రోడ్ షో దానికి కూడా పర్మిషన్ లేదు. ఆ రోడ్ షో తీసుకెళ్లడం వల్ల, రోడ్ షోగా అందరూ వెళ్తుండడం వల్ల ఆ ర్యాలీలో ఎక్కువ మంది జాయిన్ అయ్యి ఇలాంటి తొక్కిసలాటలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇదే సంఘటన సంధ్యా థియేటర్లో జరిగింది. ఒక రేంజ్లో ఒక లెవెల్లో పోలీసుల చేతులకించి కూడా రక్షణ అనేది వెళ్ళిపోయింది. అంత తీవ్రంగా ఆయనను చూడడానికి అభిమానులు అక్కడ ఎగబడడం జరిగింది. దాని పర్యవసానమే ఒక మహిళ అనేది మృతి చెందింది. ఈ సంఘటన ఇంతవరకు జరిగింది. మరి ఆయనకు 14 రోజుల రిమాండ్ విధించారు, మధ్యంతర బెయిల్ వచ్చింది. ఈనాడు చిక్కడపల్లి పోలీసులకి ఆయన వెళ్ళి సమాధానం ఇస్తున్నారు, విచారణకు సహకరిస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇది ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక రకమైన టర్న్ తీసుకుంది, అనేక రకాలుగా రాజకీయాల్లోకి వెళ్తుంది, అనేక రకాలుగా రాజకీయాలు చేస్తున్నారు దీనిపైన. ఎలాంటి రాజకీయాలంటే ఈ సంఘటన జరిగింది చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో. ఈ సంఘటనకు ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ పోలీసులు, ఎవరైతే ఆ పరిధిలో ఉన్న పోలీసు ఏసీపీ ర్యాంక్ అధికారి కానీ ఇన్స్పెక్టర్ కానీ స్పందించవచ్చు, మాట్లాడవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఈ సంఘటనకు సంబంధం లేని పోలీస్ అధికారులు కూడా ప్రెస్ మీట్లు పెట్టి బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు. అది సరైన పద్ధతి కాదు. ఇక నిన్న చూస్తే మన ఎమ్మెల్సీ మల్లన్న కూడా ఈ సంఘటనపై ఈ యొక్క అల్లు అర్జున్పై చర్యలు తీసుకోవాలని ఆయన పోలీసులకు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అంటే వీళ్ళు తమ తమ సొంత లాభాల కోసం, వ్యక్తిగత ఎజెండా కోసం ఇవన్నీ చేస్తున్నారే కానీ దాని పట్ల పూర్తిగా బాధ్యతగా వ్యవహరిస్తలేరు. ఇదే మల్లన్నకు, తీన్మార్ మల్లన్నకు నిజంగా సామాజిక బాధ్యత ఉంటే 4వ తారీఖు నాడు ఈ సంఘటన జరిగింది, 5వ తారీఖు నాడు ఆయన ఫిర్యాదు చేసేది ఉండే. 5వ తారీఖు నాడు ఎస్ఎఫ్ఐ లాంటి మొదలైన విద్యార్థి విభాగాల నాయకులు అక్కడ ధర్నా చేశారు, ఏసీపీ చిక్కడపల్లికి ఫిర్యాదు చేశారు, మృతురాలి భర్త కూడా ఫిర్యాదు చేశాడు, ఇంకా సామాజిక సంఘాలు అనేక సంఘాలు ఫిర్యాదు చేశాయి. మరి ఆనాడు ఎమ్మెల్సీ మన తీన్మార్ మల్లన్న ఎందుకు ఫిర్యాదు చేయలేదండి?
మరి కాంగ్రెస్ అధిష్టానం ఆయనను మరి ఫిర్యాదు చేయమని చెప్పిందా, లేకపోతే ఆయన సొంతగా బ్లాక్మెయిల్ చేయడానికి, అంటే ఎమ్మెల్సీ హోదాలో ఒక టీవీ యూట్యూబ్ టీవీ నడిపిస్తున్నటువంటి హోదాలో ఫిర్యాదు చేసి అల్లు అర్జున్ కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేయాలనే ఉద్దేశమా? మరి తీన్మార్ మల్లన్న పొద్దున్న లేచినప్పటి నుంచి ఆయన ఎన్నో న్యూస్లు చదువుతాడు. ఆయనకు సామాజికంగా సామాజిక మాధ్యమాల ద్వారా పూర్తి అవగాహన ఉంది. అంటే ప్రతిరోజు గంట గంటకు నిమిష నిమిషానికి ఏం ట్రెండ్ అవుతుంది అనేది ఆయనకు పూర్తిగా తెలుసు. మరి ఇన్ని రోజుల గ్యాప్ తర్వాత నిన్న కంప్లైంట్ చేసిందంటే పూర్తిగా ఒక దురుద్దేశంతో సొంత లాభం కోసమే ఆయన ఫిర్యాదు చేసిండు. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను, థియేటర్ వాళ్ళు పోలీస్ వాళ్లకు ఈ నటుడు వస్తున్నాడని వాళ్ళు రిక్వెస్ట్ చేసి పర్మిషన్ అడిగారు. మరి పోలీసుల పైన ఎందుకు ఫిర్యాదు చేయలేదు? అల్లు అర్జున్నే ఎందుకు ఏకైకంగా ఒక్క వ్యక్తినే టార్గెట్ చేసి నాడు అందరూ మాట్లాడుతున్నారు? అంటే ఒక వ్యక్తికి ఏదైనా జరిగితే ఆ సంఘటన పట్ల కానీ ఆ వ్యక్తి పట్ల కానీ పూర్తిగా తెలుసుకోకుండా లేదా నిజ నిర్ధారణ జరగకుండా వన్ సైడ్గా పాతాళానికి దొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు ఈనాడు సమాజంలో. కానీ వాస్తవాలు ఏంటి అనేది బయటికి తీసే ప్రయత్నం ఎక్కడ కూడా జరగడం లేదు. దీనికి సంబంధించిన కొన్ని నేను మాట్లాడతాను. ఒక సినిమా బయటికి రిలీజ్ కావాలంటే దానికి ఒక నిర్మాత అవసరం, నటీనటులు అవసరం, డైరెక్టర్ అవసరం. మరి వీళ్ళందరినీ వదిలేశారు, అల్లు అర్జున్నే టార్గెట్ చేస్తున్నారు. ఇంకొక విషయం, ఒక సినిమా బయటికి వచ్చిందంటే దానికి ఒక సెన్సార్ బోర్డు ఉంటుంది. తెలంగాణ రాష్ట్రము నియమించిన సభ్యులు ఉంటారు. మరి సెన్సార్ బోర్డు సభ్యులు సంతకాలు చేస్తేనే కదా ఈ సినిమా అనేది బయటకు వచ్చింది. మరి తీన్మార్ మల్లన్న సెన్సార్ బోర్డు సభ్యులపైన ఎందుకు కంప్లైంట్ చేయలేరు? ఇక్కడ కేవలం అల్లు అర్జునే టార్గెట్, అల్లు అర్జున్ మీదనే ఫిర్యాదు చేసిండు. ఏం ఫిర్యాదు చేసిండంటే, ఒక సన్నివేశంలో షెకావత్ అనే పేరు ఉన్నటువంటి క్యారెక్టరు స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తుంటే దాంట్లో మన హీరో అల్లు అర్జున్ వెళ్ళి టాయిలెట్ చేస్తాడు. దానివల్ల పోలీస్ డిపార్ట్మెంటుకు పూర్తిగా అవమానం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు, పోలీసులను అవమానించిండు అనేది ఆయన ఫిర్యాదు. సినిమా అంటేనే ఎంటర్టైన్మెంట్, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపిస్తారు. దాంట్లో ఏది కూడా రియాలిటీ ఉండదు. సినిమా వేరే, నిజ జీవితం వేరే. నిజ జీవితం వేరే కాబట్టి అలాంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఈనాడు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు రావాల్సి వచ్చింది, విచారణ ఎదుర్కొంటున్నాడు. మరి ఇది ఎందుకు గమనిస్తలేరు? ఎన్నో సినిమాల్లో రాజకీయ నాయకులని బట్టలు ఊడదీసి చెడ్డిపైన నగ్నంగా ఊరేగిస్తూ పోలీసులు కొడతారు. అనేక అనేక సంఘటనలు ఉంటాయి, అవి సినిమాలో ఉంటాయి, నిజ జీవితంలో అవి జరగవు కదా. ఈ సంఘటన జరిగితే ఇప్పుడు ఎన్ని రకాలుగా ఎలాంటి స్పందన వస్తుంది, ఎన్ని కేసులు ఎవరెవరు ఎదుర్కొంటున్నారు? మరి ఒక సినిమాలో అవన్నీ సహజం. అక్కడ సినిమాలో పోలీసులను టార్గెట్ చేసి సినిమాలు ఎన్నో వచ్చినాయి. అల్లు అర్జునే తీయలేదు, సుకుమారు డైరెక్టర్ ఒకటే తీయలేదు. ఎన్నో సినిమాలు పోలీసులను అంటే వేధించడం కాదు, అక్కడ ఉన్నటువంటి ఒక కథ కల్పన, రూపకల్పన జరిగి ఆ మాదిరిగా చిత్రీకరణ జరుగుతుంది. అంతేగాని ఇక్కడ ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ను వేధిస్తూ అనేది సినిమా అనేది కాదు. అది అయిండొచ్చు, ఒక స్మగ్లర్ కథాంశం అయిండొచ్చు. మరి ఈనాడు ఒక భక్తి రస ప్రధానమైన సినిమా కానీ, ఒక సోషల్ ఓరియంటెడ్ మెసేజ్ ఉన్న సినిమాలు కానీ తీస్తే దాన్ని ఆదరిస్తలేరు ఎవరు కూడా. ఎందుకు ఒక జై భీమ్ అనే సినిమా వచ్చింది, ఆ సినిమాకు ప్రభుత్వం ఏమైనా రాయితీ ఇచ్చిందా? ఇవ్వలేదు కదా. పోనీ ఆ సినిమాకు ఏమైనా ఎంకరేజ్మెంట్ ఇచ్చారా? లేదు కదా. ఇలా ఏదైతే కొంచెము ఒక చెడు ఇవి కానీ, చెడు ఇలాంటి అంటే కొన్ని కొన్ని ఇలాంటి అంటే ప్రేక్షకులను రక్తి కట్టించే ఆసక్తికర సన్నివేశాలు ఉండే సినిమాలు, కథాంశాలే ఈనాడు బాగా ఆడుతున్నాయి. అంతేగాని మామూలు మెసేజ్ ఓరియంటెడ్ కానీ, మంచి సామాజిక చైతన్యాన్ని కలిగించే సినిమాలు కానీ నడవవు. ఇలాంటి సినిమాలే యూత్ను, ప్రేక్షకులను ఆకర్షిస్తున్నాయి కాబట్టి అలాంటి కథాంశాన్ని రూపొందించి డబ్బులు గడిస్తున్నారు. పక్కా కమర్షియల్ ఇదంతా కూడా. మరి అలాంటి ఒక కమర్షియల్ సబ్జెక్టుతో సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు, ఆ సినిమా సెన్సార్ బోర్డు దగ్గరకు వచ్చినప్పుడు, ఇలాంటి సీన్లు ఉన్నప్పుడు దాన్ని కట్ చేయమని, కట్ చేసే అధికారం కానీ సెంట్రల్ ఫిలిం బోర్డుకు ఉంటుంది, స్టేట్ ఫిలిం బోర్డుకు ఉంటుంది. మరి వీళ్ళంతా ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకున్నారా? మరి తీన్మార్ మల్లన్న వాళ్ళపైన ఎందుకు కంప్లైంట్ చేస్తలేడు? ప్రభుత్వ విభాగమే కదా ఇది కూడా, సెన్సార్ బోర్డు అనేది. మరి దీనికి పరోక్షంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కదా బాధ్యత వహించాలి. మళ్ళీ తెలంగాణ రాష్ట్రం బాధ్యత వహించాలన్నప్పుడు దీంట్లో ఈ మన ఫిలిం శాఖ మంత్రి ఉన్నాడు కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆయన వెనకాల ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, వీళ్ళందరికీ సమాచారం లేకుండానే ఇవన్నీ జరుగుతున్నాయా? దీంట్లో ప్రభుత్వ బాధ్యత కూడా ఉంది కదా. ఒక లేడీ చనిపోయిందంటే మీరు బెనిఫిట్ షోకి ఎందుకు అవకాశం ఇచ్చారు? ప్రీమియం షోకి ఎందుకు మీరు అవకాశం ఇచ్చారు? రేట్లు పెంచుకోవడానికి ఎందుకు అవకాశం ఇచ్చారు? దాంట్లో ప్రభుత్వానికి అందే కమిషన్లు, రకరకాలుగా బెనిఫిట్లు వస్తున్నాయి కాబట్టి మీరు అవన్నీ తీసుకొని పర్మిషన్ ఇస్తారు. ఏదైనా సంఘటన జరిగితే రాజకీయ దురుద్దేశము, వ్యక్తిగత కక్షలను పెట్టేసి వాళ్ళ మీద ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారనేది పూర్తిగా ఇక్కడ క్లియర్గా ప్రజలకు, సామాన్యులకు సైతం ఇది అర్థమైపోతుంది. ఇలాంటి రాజకీయాలు కానీ, ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు కానీ మానుకుంటే మన సమాజం బాగుంటుంది. మరి దయచేసి ఒక్క వ్యక్తిని టార్గెట్ చేస్తూ, ఒక పరిశ్రమనే టార్గెట్ చేస్తూ దాన్ని పూర్తిగా ఒక హింసించే వాతావరణం అనేది ఈనాడు కనిపిస్తుంది. కాబట్టి నిన్న కొందరు నిర్మాతలు, డైరెక్టర్లు మరి ఆంధ్రాకి వెళ్తే ఎలా ఉంటుంది చలనచిత్ర పరిశ్రమ అనే అభిప్రాయాలు వస్తున్నాయి. ఇలాంటి వైఖరిని అనేది మానుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు.